देखो ना एक लाइन में एक बार एक बार दूसरा नंबर सर पर देखो ना कोई डायरेक्ट है डायरेक्ट ना कोई कुछ देना करना हां चेक कर लेना सॉरी एक बार खड़ी निकल दे చేసిన పళ్ళు నేను యాభై వేల కోట్లు అంటే పళ్ళు ఈ పళ్ళు హామీ ఒకవేళ పళ్ళు చేస్తే మమ్మల్ని ఎవరైనా అలా చెప్పారు సాధన ఇలా ఉంటుంది బేళకి అక్కడ छोडी माया यो छैल्पै नजोड। 11 बजे आउँछौ। पहिले एकटा हेर त। यो गलास चाहि भयो। मोट मोटो मत्र। सुरेश। सुरेश। तो तो बात नहीं है और ये निकल आ रहे हैं और ये ये चेक பண்ணுங்க ये तो बात कर रहे हैं और नहीं नंगो नंगो सुन सकते हो 20 मिनट कंप्लीट साथ में है तो बता दे चलो बता

సార్ సార్కు ఓటేయాలనుకున్నాము మాకు ఈ మేడం చూసి మాకు సంతోషం అయింది మేము పిలిచినా పిల్లకపోయినా వచ్చాము ఏ మాకు మేమేం అడగలేదు మాకు సంతోషం ఉంది పుసి పిల్ల సుధాకర్ గారికి ఓటేసి గెలిపిస్తాము గ్లాస్ గుర్తుకి అది నాయన ఏమి ఇచ్చినా తీసుకుంటాము ఆయన గెలిచేదే మాకు సంతోషము గెలిస్తే అడిగినా కాదనడు మాకు అదే సంతోషం అది అలా మహాలక్ష్మి అండి ఫస్ట్ లేట్ సుధాకర్ గారికి ఓటు వేసి గెలిపించాలని నా ప్రార్థన గ్లాస్ గుర్తుకే ఓటు వేయాలని వాళ్ళ పాపని రోజు చూసాను చాలా చక్కగా మాట్లాడింది ఆవిడ గారిని చూశాను చాలా వినయంగా మాట్లాడుతుంది ఆయన్ని మొన్న స్టాండ్ ఆర్టీసీ డిపో దగ్గర మాట్లాడారు కావాలని పోయి విన్నాను ఆయన మాటలు ఆయన మాట తీతి నచ్చింది తప్పకుండా ఆయనకు ఓటు వేసి గెలిపించాలని నా ప్రార్థన గుర్తు మీద నమస్కారం అండి ముప్పై ఉన్నాము మా డోర్ టు డోర్ ప్రచారంలో ఉన్నాము మా పాప వచ్చి తిరిగింది మేము ఇప్పుడు వచ్చాము చాలా ఆనందంగా ఉంది ప్రజలు బాగా ఆశీర్వదిస్తున్నారు సుధాకర్ గారిని మర్చిపోవట్లేదు ఆయన చేసిన పనులన్నీ వాళ్లే గుర్తు చేస్తున్నారు ఆయన ఆయన చూస్తే కూడా పాపం ఒంటరి పోరాటం చేస్తున్నాడని ఆశీర్వదించాలని తల్లులందరూ ఒక అంటున్నారు చాలా ఆనందంగా ఉంది నిజంగా ఒక భారీగా నాకు ఎంతో గర్వంగా ఉంది ఆయన గురించి చాలా సంతోషపడుతున్నాను మా పాప వాళ్ళు కూడా అందరం మా కుటుంబం మొత్తం కష్టపడుతున్నాము ఏంటంటే కావల ప్రజలు అభివృద్ధి కావాలి అందుకని మేము ఇంటి పాది మా ఆడబిడ్డలు మా కుటుంబం మొత్తం వచ్చి చేస్తున్నాము మా ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ప్రజలైతే అసలు సొంత కుటుంబం లాగా ఆశీర్దిస్తున్నారు మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ప్రజలు వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ పాపం సుధాకర్ గారు ఒంటరి పోరాటం చేస్తున్నారు ఆయనకి మా మద్దతు ఉందమ్మా మీరు మా బిడ్డ లాంటి వాళ్ళని పెద్దవాళ్ళందరూ మమ్మల్ని ఆశీర్దిస్తున్నారు పిల్లలు కూడా మాకు పాతది గ్లాసు గుర్తొచ్చింది పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉంటుంది గ్లాసు గుర్తు కదా ఆయన ఏ వాళ్ళు ఉమ్మడిగా ఉంటే ఉన్నారు మాకు గ్లాసు మీద మేము గుద్దేస్తామని అందరు చెప్తున్నారు మేము గెలుస్తున్నాము చాలా ఆనందంగా ఉంది పోలింగ్ సమయం దగ్గర పోలింగ్ సమయం దగ్గర పడటంతో అందరికీ నేను ఒకటే వినియోగించుకుంటున్నానండి అందరికీ నమస్కారం మోసపోవద్దని ఫస్ట్ చెప్తున్నాను ఎందుకంటే మనము చాలా కష్టపడుతున్నాము మమ్మల్ని అసలు ఏ విధంగా కూడా రానియకుండా మాకు టికెట్ రానియకుండా ఎంతో మంది చేశారు కానీ మేము మాకు ఎంపీ టికెట్ ఇస్తామన్నారు మాకు వద్దు మాకు కావల ప్రజలు కావాలి మేము పుట్టిన దగ్గర మేము అభివృద్ధి చేసుకోవాలి ఎక్కడికో తెలియని కాడ మేము అభివృద్ధి చేసుకోము మేము హైదరాబాద్ లో కూడా మొదటి నుంచి మేము కష్టం చేసుకొని మా కావలి నియోజకవర్గ ప్రజలకే పెట్టేవాళ్ళం ఎక్కడ మనం అడిగిన వాళ్ళకి చేసేవాళ్ళం కానీ ఇక్కడ మాకు మేము పుట్టిన దగ్గర అభివృద్ధి చేసుకోవాలనేది మా కోరిక అలాగే చేస్తున్నాము ఇప్పుడు అందుకనే ఎంత గట్టి మొండి పట్టుదలతోటి మేము కావలి మాకు టికెట్ రాకపోయినా బీసీని అవమానించినా మనం ఎలా గెలవలేకపోతాం ప్రజలు మనల్కి ఆశీర్దిస్తారు వాళ్లే ఒక టికెట్ ఇచ్చినట్టే మనల్ని గెలిపిస్తే అని మేము ప్రజల్ని నమ్ముకొని ఉన్నాం వాళ్ళకి అదే అదే విన్నవించుకుంటున్నాము ఎందుకంటే ఎన్నెన్నో మీరు ఎన్నో బాధలు పడ్డారు మీకు తెలుసు ఆ విషయం మా దగ్గర మా దృష్టికి ఎంతో మనం తీసుకొచ్చారు మేము వాళ్ళందరిని ఎదుర్కొనాలనే మేము ముందుకొచ్చాము ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరో ఎన్ని బాధలు పడ్డారు అనేది ఒక కాలువలు లేవు రోడ్లు లేవు ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ట్యాక్స్లు మామూలుగా రూపాయి ట్యాక్స్ గవర్నమెంట్ కడితే ఇంకో ట్యాక్స్ రూపాయి బయట కట్టాలంటే కలనీలు పెట్టుకుని డెబ్బై మూడు ఏళ్ల వ్యక్తులు వయసు వచ్చి చెప్పారు మా ఆఫీస్కి వచ్చి వాళ్ళని చూస్తే నా కడుపు తరికిపోయింది మా తండ్రి లాంటి వాళ్ళు అందరూ ఆ వయసు వాళ్ళు అందరూ కూడా కలనీలు పెట్టుకుని అమ్మా మాకింత హింస ఉంది ఇక్కడ అసలు ఎక్కడా లేదు మన స్టేట్ మొత్తంలో ఇక్కడ జరిగినట్టు అన్యాయం ఎక్కడా లేదు మీరందరూ ప్రజలందరూ ఖండించాలి ఎందుకంటే తప్పును ఎవరు ఎంకరేజ్ చేయకూడదు చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు పిల్లలు యూత్ పెద్దవాళ్ళు అందరూ ఆడవాళ్ళు గృహిణులు అందరూ గ్రహించాలి మనము స్వేచ్ఛగా బతకాలి ఎప్పుడైనా కానీ ఒక ఎమ్మెల్యే అంటే మనం అందరికీ ఎమ్మెల్యే అంటే మీరు అందరు రెండు లక్షల మంది ఎన్నుకున్నది మీ అందరికీ పని చేసి పెట్టడానికి ఒక ఎన్నుకుంటారు ఆ పని చేయకపోగా మీ దగ్గర డబ్బులు హింసించి తీసుకోవటం చాలా పెద్ద తప్పు అందరూ గుర్తించండి మనల్ని మమ్మల్ని ఆశీర్దించండి మేము ఎప్పుడూ ఎటువంటి తప్పు చేయము సుధాకర్ గారు పది మందికి ఉపయోగపడే మనిషే కానీ రూపాయి తినేవాళ్ళం కాదు మేము మా రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళము గ్లాస్ గుర్తుకు ఓటేసి ఒక్కసారి అందరూ ఆశీర్దించాలి సుధాకర్ గారిని అని ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరిని